ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Eenadu అధినేత రామోజీరావు మృతి చెందడంతో వెంకటగిరి పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే రామకృష్ణ రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధర్, డక్కిలి మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, తెలుగు యువత ఉపాధ్యక్షులు కేవీకే ప్రసాద్ తో పాటు సీనియర్ నాయకులు సత్యనారాయణ, అల్లారం బాబు, నరసింహులు, మాజీ కౌన్సిలర్ చల్లా మల్లికార్జునరావుతో పాటు తెలుగు తమ్ముళ్ళు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు ఉన్నారు.
ఆయన ప్రజలకి అక్షర శిల్పి. ఈనాడులో పేపర్ పెట్టి ఈ రాష్ట్రంలో అందరినీ కూడా దేశంలోనే చైతన్యవంతం చేసినటువంటి గొప్ప వ్యక్తి రామోజీరావు గారు మరణ వార్త వినగానే చాలా బాధాకరమైంది. ఎందుకంటే ఆయన ఇంకా కొంతకాలం బ్రతికుండాలి, ఆ విధంగా క్రమశిక్షణతో ఉండేవాడు. ఈరోజు చనిపోవడం, మన ముందు లేకపోవడం బాధాకరం. ప్రజల్ని చాలామంది అందరినీ కూడా చైతన్యవంతం చేసింది ఈనాడు టీవీ, ఈ ఈనాడు పేపర్. ఆ తర్వాతే కొన్ని అన్నీ కూడా వచ్చాయి. మొట్టమొదట్లో ఆయన ఎంతో కష్టపడి ఆయనకు వచ్చే ఆలోచనని ఈనాడు పెట్టి ప్రజలందరినీ కూడా చైతన్యవంతులు చేశాడు. ఆయన ఈరోజు మన ముందు లేకపోవడం బాధాకరం. రామోజీరావు గారు ఆయన ఆ ఫిలిం సిటీ నిర్మించి ఎన్నో సినిమాలు తీసి ఆ సినిమాల ద్వారా కూడా ప్రజలకి చూపించినటువంటి చైతన్యవంతుడు రామోజీరావు గారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి కూడా ఆయనకి కలిగించాలని చెప్పేసి కోరుకుంటూ
ఒక రెండు నిమిషాలు మౌనం పాటించండి.